మీ గెజెట్ పబ్లికేషన్కి న్యూస్ పేపర్ Advertisement ఇవ్వాలి. ప్రస్తుతం మనం ఆ స్టేజ్లో ఉన్నాం. అయితే నేను ముందు కూడా టెక్స్ట్ మెసేజ్ ద్వారా చెప్పాను, ఇంకోసారి వీడియోలో క్లియర్ చేస్తాను. మీరు ఏ ఊర్లో ఉంటే ఆ చుట్టుపక్కల ఒక 100, 200, 300 కిలోమీటర్స్ లోపున దొరికే ఇంగ్లీష్ న్యూస్ పేపర్ కానీ హిందీ న్యూస్ పేపర్ కానీ మీరు మాకు షేర్ చేయాలి. ఫస్ట్ పేజు హెడ్డింగ్లోని న్యూస్ పేపర్ పేరు రాసి ఉంటుంది, ఎక్కడి నుంచి పబ్లిష్ అవుతున్నది అని రాసి ఉంటుంది. ఆ ఫోటో తీసి మాకు పెడితే మేము ఆ పేపర్లో Advertisement ఇస్తాము. జనరలీ మేము ఆంధ్ర, తెలంగాణలోని మొత్తం హన్స్ ఇండియా పేపర్లో యాడ్ ఇస్తాం. మీకు చుట్టుపక్కల ఏరియాలోని హన్స్ ఇండియా కంపల్సరీగా వస్తుంది. కంప్లీట్ తెలంగాణ, ఆంధ్రాలోని వాళ్ళ కవరేజ్ ఉంది. సో హన్స్ ఇండియాలో యాడ్ ఇస్తాం, మీరు అది తీసుకోవచ్చు. లేదా మీ ఏరియాలో హన్స్ ఇండియా తాలూకా ఏజెంట్, డిస్ట్రిక్ట్ తాలూకా డిస్ట్రిబ్యూటర్ ఎవరున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాం, వాళ్ళతో మాట్లాడుకోండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడంతా డిజిటల్ అయిపోయింది. ఇప్పుడు న్యూస్ పేపర్స్ ఎవరు చదవటం లేదు, ఎక్కడ పడితే అక్కడ న్యూస్ పేపర్స్ దొరకటం లేదు. కానీ ఇది గవర్నమెంట్ ఫార్మాలిటీ, మనం కంప్లీట్ చేయాలి. దీనికి మీకు కొంచెం కష్టం అవ్వచ్చు, 100, 200, 300 కిలోమీటర్స్ మీకు ట్రావెల్ చేయవలసిన అవసరం ఉండొచ్చు. అది మీరు చెయ్యాలి, ఎందుకంటే ఇది మన పని. మీరు కృషి చేయాలి, కంపల్సరీగా పేపర్ కనుక్కోవాలి, అది మాకు షేర్ చేయాలి, అప్పుడే Advertisement ఇవ్వగలుస్తాం. మీరు ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాతే మేము పేపర్లో యాడ్ రిలీజ్ చేస్తాం, మీకు చెప్తాం, మీరు పేపర్ కొనుక్కుంటారు. అదేవిధంగా యాడ్ ఇచ్చే ముందే మీరు మీ వెండర్కి ఎక్కడి నుంచి అయితే పేపర్ కొనుక్కుంటారో వాళ్ళకి ముందే చెప్పండి, 3 కాపీస్ కానీ 4 కాపీస్ కానీ మీకు కావాలి అనేసి. మనకి గెజెట్ సబ్మిట్ చేయడానికి అయితే ఒక్క న్యూస్ పేపర్ కావాలి, కానీ ఫ్యూచర్లోని మనకి ఎప్పుడైనా ఎక్కడైనా అవసరం పడితే మన పేపర్ దొరకదు. ఈ రోజులో మనం కొనుక్కుంటే 5 రూపాయలకు 8 రూపాయలకు మన న్యూస్ పేపర్ దొరుకుతుంది. కానీ నెలల తర్వాత అది 1000 రూపాయలు ఇచ్చినా దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అందుకే మేము పేపర్లో యాడ్ ఇచ్చే ముందు మిమ్మల్ని అడుగుతాము, మీతో కన్సల్ట్ చేస్తాం, పేపర్లో యాడ్ ఇస్తాం. ఇంకొక విషయం, పేపర్ తాలూకా Advertisement కాస్ట్ మేము టోటల్ ప్యాకేజ్లో కలిపి పెట్టాం. అది మేము నార్మల్గా పెట్టాం, అంటే నార్మల్ యావరేజ్ ప్రైసింగ్. దీనికంట హిందూ కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ చాలా కాస్ట్లీ అవుతుంది. ఒకవేళ మీరు కానీ లేదు సార్ మాకు హన్స్ ఇండియా దొరకటం లేదు, మా ఇంటి దగ్గర హిందూ వస్తుంది లేదా టైమ్స్ ఆఫ్ ఇండియా వస్తుంది, దాంట్లోనే యాడ్ ఇవ్వండి అంటే మాత్రం ఈ డిఫరెన్స్ ఎంత అయితే వస్తుందో ఆ డిఫరెన్స్ మీకు చెప్తాం, మీరు ఆ డిఫరెన్స్ పే చేయాలి, అప్పుడే మేము దాంట్లోనే యాడ్ ఇస్తాం. అది ఈ విషయం ఈ వీడియో ద్వారా మీకు చెప్దాం అనుకుంటున్నాం. కాబట్టి కొంచెం కష్టపడి మీ చుట్టుపక్కల దొరికే ఇంగ్లీష్ న్యూస్ పేపర్ని తీసుకుని లేదా హిందీ న్యూస్ పేపర్ది ఫోటో తీసి పెట్టండి. 99% ట్రై చేయండి హన్స్ ఇండియాలో ఇవ్వడానికి.
లేదు అంటే మాత్రం అప్పుడు ఏ న్యూస్ పేపర్ దొరుకుతుందో మీరు మాకు చెప్తే అది మేము చూస్తాం. English and Hindi way, Telugu news paper చల్లదు. తెలుగుని రీజనల్ లాంగ్వేజ్ న్యూస్ పేపర్ కింద గవర్నమెంట్ కౌంట్ చేస్తుంది. హిందీ ఇంగ్లీష్లో పబ్లిష్ అయ్యే న్యూస్ పేపర్లు, మల్టీ సిటీస్లో మల్టీ స్టేట్స్లో పబ్లిష్ అయ్యే న్యూస్ పేపర్నే నేషనల్ న్యూస్ పేపర్ అంటారు. మన గెజెట్ రూల్స్ ప్రకారం మనం నేషనల్ న్యూస్ పేపర్లోనే Advertisement ఇవ్వాలి. సో ఈరోజే మీరు మీ ఫ్రెండ్స్ తాలూకా హెల్ప్ తీసుకోండి, రిలేటివ్స్ హెల్ప్ తీసుకోండి, లేదంటే మీరు ట్రావెల్ చేయండి, మీ దగ్గర దొరుకుతున్న న్యూస్ పేపర్ తాలూకా ఫోటో తీసి మా టీం తోటి షేర్ చేయండి. నమస్కారం.